గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు do or die app తెలియనట్టయితే definitely కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, at the same time play స్టోర్లో కూడా ఉంది. రివ్యూస్ చూసి డౌన్లోడ్ చేసుకోండి. చాలా మంచి యాప్, మీ ప్రిపరేషన్లో కీలక పాత్ర పోషించేది. విషయంలోకి వస్తే ఇంకెంతకాలం దర్యాప్తు చేస్తారనే ఒక ప్రధానమైనటువంటి వార్త ఈనాడు పేపర్లో వచ్చింది. అయితే ఈ వార్త సారాంశం ఏంటంటే, ఎవరైతే ఎన్ఎస్యుఐ ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారో బల్మూరి వెంకట గారు కొన్ని ప్రశ్నలు ఆ టైంలో లీకేజ్ సందర్భంలో హైకోర్టుకి వెళ్ళినటువంటి సందర్భం ఇది. సో దీన్ని సిబిఐకి అప్పగించాలి, ఇక్కడ ఉన్నటువంటి సిట్ మీద కానీ వాటి మీద నమ్మకం లేదు, రాష్ట్ర ప్రభుత్వం వేసింది కాబట్టి అన్న ఉద్దేశంలో ఇది పోయిరు. నిన్న జూన్ 5కి ఇది వాయిదా పడ్డది. సో వాస్తవానికి వీళ్ళు ప్రధానంగా ఈ ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు బల్మూరి వెంకట్ గారు దాఖలు చేసిన పిటిషన్లో అడిగినటువంటి ప్రధానమైనటువంటి విషయాలు ఏంటంటే, ఒకటి సిబిఐతో దీన్ని విచారణ చేయించాలి, tspsc లో రెండు, tspsc లో రెగ్యులర్ అవుట్సోర్సింగ్ ప్రతిపాదికన ఎంతమంది పనిచేస్తున్నారని అడగడం, 100 మార్కులు సాధించిన అభ్యర్థులు ఎందరున్నారు, వారిలో కమిషన్ ఉద్యోగులు ఎందరున్నారని అడిగినటువంటి సందర్భం కనిపిస్తుంది. సో ఈ వార్త సారాంశం ఏంటంటే, ఎగ్జామినేషన్స్ ఇప్పటికైనా పారదర్శకత జరిగితే బాగుంటుందనేది. ఇప్పుడు ప్రిలిమ్స్ పేపర్ ఒక 10 లక్షలు పెట్టి న్యూజిలాండ్ నుంచి వచ్చి ఉత్త ప్రిలిమ్స్ కొంతడని అయితే ఎవరు అనుకోరు కదా. సో అంటే మెయిన్స్ కూడా కమిట్మెంట్లు ఉన్నాయా అనే ఉద్దేశం. సో ఎవరు చేస్తేంది అంటే పార్టీలకు చూడకండి, బల్మూరి వెంకటేష్ లేకపోతే ఇక్కడ బీజేవైఎం భానుప్రకాష్ సార్ వేసిండా, లేకపోతే వీళ్ళు, ఇది కాదు సమస్య. పార్టీలకు అతీతంగా నిజంగా నిరుద్యోగులకు సంబంధించి ఏదైనా వాస్తవాలను వెలికితీసే ప్రయత్నం, నిరుద్యోగులకు న్యాయం చేయాలని కొట్లాడుతున్నటువంటి వాళ్ళని మనం అప్రిషియేట్ చేయాల్సిందే, ఒక యూట్యూబర్స్గా కావచ్చు, లేకపోతే ఒక కాంపిటేటివ్ ఆస్పిరెంట్గా కావచ్చు. ఎందుకనంటే కొన్ని పదుల నుంచి 10 ఇప్పుడు ఎలక్షన్స్ కూడా 5 ఏళ్ళకి ఒకసారి వస్తున్నాయి కదా. కాంపిటేటివ్లో 10 ఏళ్ళ పైబడి చదివే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఉదాహరణ గ్రూప్ 1 లాంటి నోటిఫికేషన్ 10 ఏళ్ళ తర్వాత ఒక నోటిఫికేషన్ వచ్చింది. సో చూద్దాం మరి జూన్ 5 మొత్తానికి వాయిదా పడ్డది. అట్ the same time అదే రోజు గ్రూప్ 1 ప్రిలిమినరీలో జీవో 55కి సంబంధించి కూడా అదే రోజు ఉన్నది. సో ఆ రోజు ఏం జరుగుతుందని ఏదేమైనా నాకు అనిపిస్తున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో చెప్తున్నా, నా వ్యక్తిగతమైనటువంటి ఒపీనియన్, ఎగ్జామ్స్ పోస్ట్పోన్ కావు, 100% కావు. యాజ్ it ఈస్గా పెట్టినటువంటి టైంలో ఎగ్జామినేషన్ జరుగుతాయి. వాళ్ళు ఒక దృఢ నిశ్చయంతో ఉన్నారు. సరే, అది పారదర్శకతతో జరుగుతుందా జరగదా అనేది నాకు తెలియదు. అంటే ఎందుకు తెలియదు అంటున్నా అంటే, ఒకప్పుడు బాగా నమ్మకం ఉంటుండే నాకు కూడా, కానీ ఒక 15 ఎగ్జామినేషన్స్ వాయిదా వేసినాక నేను ఇంకా నాకు తెలియని విషయాలను నేను ఎప్పుడు కూడా మాట్లాడలే కాబట్టి అది ఎలా జరుగుతుందనేది తెలియదు. సో కాకపోతే ఒక ఓరియంటేషన్ ఏంటంటే, బయటికి వచ్చింది కాబట్టి డెఫినెట్లీ కొంత కట్టుదిట్టం అయితే ఉంటుంది. గతం మాదిరిగా అయితే అంత ఉండకపోవచ్చు, కొంత ఈసారి కష్టపడ్డ వాళ్ళకి వస్తాయి అని. ఇంకా ఒకవేళ నిజంగా పేపర్ విషయంలో మీకు ఏమన్నా వేరే అపోహలు ఉంటే కూడా గ్రూప్ 1 గ్రూప్ 2 లాంటి క్రీమ్ పోస్టుల విషయంలో ఉండాలి, కానీ గ్రూప్ 3నో గ్రూప్ 4 ఇంకా వేరే నోటిఫికేషన్ల విషయంలో ఈ దానికి లక్షలు లక్షలు పెట్టి కొంటారంటే అది నమ్మకం తక్కువనే. సో నేనైతే దాన్ని విశ్వసించాను. ఇక పెళ్లి కాని వాళ్ళు కొనుక్కుంటే కొనుక్కుంటారు, కానీ పెళ్ళైన వాళ్ళు అయితే ఎలాగో కొనుక్కోరు. ఎందుకంటే వాళ్ళ కట్నం వస్తుందని కొనుక్కుంటారు. ఓ 30 లక్షలు పెట్టినా ఓ కోటి రూపాయలు కట్నం వస్తుందని కొంటారు. మరి పెళ్ళైన వాళ్ళు ఏమిటి కొంటారు? పోనీ పెళ్లి కాని వాళ్ళ కాడ అన్ని డబ్బులు ఉంటాయా నిరుద్యోగుల దగ్గర? సో కాబట్టి ఈ క్రింది స్థాయి వాటికి మాత్రం మీరు ఆలోచించకండి. మీరు ఎవరైతే దృఢ నిశ్చయంతో ప్రిపేర్ అవుతారో ప్రిపేర్ కాండి, ఇంకా దానికి వేరే ఆలోచన వద్దు ఇక. ఎందుకంటే డెఫినెట్లీ ఎగ్జామ్స్ అవి జరుగుతాయి, మీకు ఉద్యోగం వస్తుంది, రాదనే ప్రసక్తి లేదు. ఒక బలమైన విశ్వాసంతో ముందుకు పోండి. 3 పూటలు అన్నం తినకుండా ఒక ఎడారిలా నడవాలన్నప్పుడు, సత్వం మొత్తం చచ్చిపోయినప్పుడు నడవాలంటే నడవాలి అంతే ఇక. అంటే ఆ బలమైన కాన్ఫిడెంట్ ఉండాలి, నేను నడవగలుగుతా, నేను అన్నం తినలే కదా, నాకు వీక్గా ఉన్నా కదా, నేను అదొద్దు. ఒక మొండి ధైర్యం. ఆ పవన్ కళ్యాణ్ డైలాగ్ ఉంటుంది కదా, అసలే చీకటి దారింత గతుకులు కానీ గుండె నిండా ధైర్యం ఉంది అనేది, అదే సామెతతో ముందుకు పోవాలి, ఇంకా వేరే ఉద్దేశం ఏం కాదు. ఓకేనా? సో చూద్దాం, జూన్ 5th కూడా ఏం జరగదు. జూన్ 5th కూడా ఎగ్జామ్స్ అయితే నా ఐడియాలజీ అంటే నేను చూస్తున్నా కదా జరిగే పరిణామాలను. మీరేమో యూట్యూబ్ల నుంచి చూస్తుంటారు, నేను దగ్గర నుంచి ప్రాక్టికల్గా చూస్తుంటా, పోవడం కలవడం ఏం జరుగుతుంది అనేది. సో నేను ఎక్కడికి పోతున్నా ఏందనేది సెకండరీ, కానీ జనరల్గా చెప్తున్నా. ఓకేనా? Thank you అండి, thank you so much. చదువుకోండి, మంచిగా చదువుకోండి, ఏం కాదు. 100% మీరు జెన్యున్గా చదివే వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి, ఏం కాదు.